ముందుగా అబ్బాయిల వివరాలు చూద్దాం. రెడ్డి క్యాస్ట్ అబ్బాయి, 1994 date of birth, 5'9 height. అబ్బాయి ఎంబీఏ చేశాడు. బ్యాంకులో డిప్యూటీ మేనేజర్గా జాబ్ చేస్తున్నాడు. ఈ అబ్బాయికి 12 లక్షల ప్యాకేజీలో ఉన్నాడు. 10 కోట్లు ప్రాపర్టీ ఉంటుంది. రెడ్డి క్యాస్ట్లో అమ్మాయి కావాలి. నెక్స్ట్ కమ్మ క్యాస్ట్ అబ్బాయి, 1996 date of birth, 5'9 height, BTech complete అయింది. హైదరాబాద్లో సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు. 10 లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి కమ్మ క్యాస్ట్లో అమ్మాయి కావాలి. నెక్స్ట్ కాపు క్యాస్ట్ అబ్బాయి, 1996 date of birth, 5'5 height, BTech complete అయింది. సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు. 10 లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి కాపు క్యాస్ట్లో అమ్మాయి కావాలి. నెక్స్ట్ పద్మశాలి క్యాస్ట్ అబ్బాయి, 1995 date of birth, 5'7 height, ME సిబిఐటిలో చేశాడు. ఓన్ బిజినెస్ చేస్తున్నాడు. ఈ అబ్బాయికి 20 కోట్లు ప్రాపర్టీ ఉంటుంది. ఈ అబ్బాయికి పద్మశాలి.